N T R జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రిపై కేసు నమోదైంది. సీఎం chandrababu, మంత్రి లోకేష్లపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని జోగి రమేష్ పై కేసు నమోదైంది. దీంతో పలు ఐపీసీ సెక్షన్ల కింద ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో జోగి రమేష్ ను అరెస్టు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. దీంతో జోగి రమేష్ ఇంటికి భారీగా చేరుకుంటున్నారు వైసీపీ శ్రేణులు అలాగే కార్యకర్తలు. ఇటు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అయితే మాజీ మంత్రి జోగి రమేష్ పై కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి సాయిబాబు అందిస్తారు. సాయిబాబు, ఇప్పటికే అక్కడ జోగి రమేష్ ఇంటికి భారీగా వైసీపీ కార్యకర్తలు శ్రేణులు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
కాలనీ ఇబ్రహీంపట్నం ఫెర్రీ రోడ్లోని మాజీ జోగి రమేష్ నివాసంపై ఆదివారం సాయంత్రం కూటమి నేతలు దాడి పాల్పడ్డారు. ఆయన నివాసంపై రాళ్లు రాళ్లు పెట్రోల్ బాటిల్ విసిరి ఇంటిని నిప్పంటించారు. ఆ సంఘటనలో ఇబ్రహీంపట్నం రణరంగంగా వాతావరణం ఏర్పడింది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు, నారా లోకేష్ పై జోగి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా వందల సంఖ్యలో కూటమి నాయకులు పెట్రోల్ బాటిల్, కర్రలతో, రాళ్లతో జోగి రమేష్ ఇంటిపై దాడి చేశారు. ఆ సమయంలో జోగి రమేష్ ఇంట్లో ఎవరూ లేరు. ఆయన తండ్రి జోగి మోహన్ రావు, కొంతమంది వైసీపీ కార్యకర్తలే ఉన్నారు. జోగి సతీష్ జోగి సతీమణి కుటుంబ సభ్యులు వ్యక్తిగత పనుల నిమిత్తం బయటకు వెళ్లారు. జోగి జోగి రమేష్ మద్యం కేసులో సోమవారం కోర్టు స్తంభంపల్లి కోర్టుకు హాజరయ్యారు వెళ్లారు. కూటమి నేతలు దాడికి వస్తున్నారని సమాచారం అందుకున్న వైసీపీ నేతలు భారీగా చేరుకున్నారు. ఈ రోజు దాస్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ మాజీ మంత్రిపై కేసు నమోదైంది. శనివారం దాసాంజనేయ స్వామి గుడి వద్ద కార్యక్రమం భాగంగా chandrababu, లోకేష్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఇబ్రహీంపట్నం టీడీపీ నాయకులు జోగి రమేష్ పై కేసు పెట్టినట్లు సమాచారం. పలు సెక్షన్ల కేసు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ఈ కేసు నిమిత్తం ఈ రోజు జోగి రమేష్ ఇంటికి వద్ద అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. భారీగా చేరుకున్న పోలీసులు ఇప్పటికే వైసీపీ కర్తలు వైసీపీ కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ఇటు పోలీసులు, ఇటు వైసీపీ కార్యకర్తలు ఇంటి దగ్గర చేరడంతో వాతావరణం కొంచెం భయాందోళనగా ఏర్పడింది.
Right, thank you Saibabu.